Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుకుందాం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచు నుండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఈ యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును అని ఇక్కడ రాయబడి ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, పక్షులు తన యొక్క పిల్లలను ఏ రీతిగా అయితే కాపాడుకుంటూ ఉన్నాయో ఆ రీతిగట మన ప్రభు, మన రక్షకుడు, మన దేవుడు యెరూషలేమును ఆ రీతిగా కాపాడుతూ ఉన్నాడు. అంటే యెరూషలేమును కాపాడుతూ ఉన్నాడు అని అంటే యెరూషలేము అనే ప్రాంతాన్ని కాదు, యెరూషలేము అనే పట్టణాన్ని కాదు, కానీ యెరూషలేములో నివసిస్తున్నటువంటి నా దేవుని బిడ్డలారా ఇశ్రాయేలు ప్రజలను, తన ప్రజలను, తన జనులను ఆయన నిత్యము కాపాడుతూ ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ యొక్క వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని ఉద్దేశించినటువంటి విషయం ఏమిటనంటే, నిన్ను కాపాడుటకు మనుషులు కానీ, బంధువులు కానీ, అయినవారు కానీ, ఉన్నవారు కానీ లేరేమో, కానీ ఈ రోజున నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని, ఆయన నిత్యము నిన్ను కాపాడుతూ ఉన్నాడని, నీ పిల్లలను కాపాడుతూ ఉన్నాడని ఆయన ఈ వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా? తన పిల్లలను పక్షులు కాపాడుకుంటున్నట్లుగా ఆయన మనలను కాపాడుకుంటున్నాడు. తన పిల్లలైనటువంటి మనలను, తన ప్రజలైనటువంటి ఆయన జనులను ఆయన కాపాడుకుంటున్నాడు. ఈ రోజున ఒకవేళ నీ యొక్క పిల్లలను, నీ యొక్క భర్తను, లేకపోతే నీ ఇంటిని, నీ ఉద్యోగాన్ని కాపాడుకోలేకపోతున్నావేమో, ఇదిగో వాళ్ళని కాపాడుకునేటువంటి పరిస్థితులలో కనబడటం లేదేమో, ఎవరు కాపాడుతారు నా పిల్లలు, నా యొక్క భర్త, ఇదిగో మా ఉద్యోగాలు, ఇదిగో మా యొక్క పరిస్థితులు ఎవరు కాపాడుతారు అనేటువంటి ఒక దిగులు విచారములో ఉన్నావేమో. కానీ ఈరోజు ప్రభు అంటాడు, ఇదిగో నేను నిన్ను నిత్యము కాపాడుతాను, నీ పిల్లలను నేను కాపాడుతాను, నీ ఉద్యోగాన్ని నేను కాపాడుతాను, నీ కుటుంబ వ్యవస్థను నేను కాపాడుతాను. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన కాపాడు దేవుడు కనుక ఈ రోజున మనము మన యొక్క పిల్లలు, మన యొక్క కుటుంబాన్ని ప్రభు చేతికి అప్పగించినట్లయితే ఆయన మనల్ని సురక్షితముగా కాపాడుతాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమే ప్రభా, నీవు నిత్యము మమ్మల్ని కాపాడు దేవుడు కనుక అయా తన పిల్లలను నైనా పక్షులు ఏ రీతిగా అయితే కాపాడుచు ఉన్నారు ఆ రీతిగా యెరూషలేమును కాపాడువాడా నీకు స్తోత్రాలు. అయా నీ ప్రజలను నైనా నిత్యము కాపాడుచున్నవాడా నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ బిడ్డలను నైనా మీరు కాపాడమని ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని అయినా అయ్యా మీరు కాపాడుతూ నడిపించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.